అలీగారు సో మీరు కానీ శిరీష్ గారు కానీ మీడియా ముందుకు వచ్చేది ఇలాంటి సినిమా ఫంక్షన్లోనే.
చెప్పండి. ఓకే.
మిగతా మీ మీ బిజీలో ఉంటారు, షూటింగ్స్లో ఉంటారు. సో మిమ్మల్ని మేము ఏమైనా అడగాలంటే కనుక ఇలాంటిదే ఛాన్స్. ఇలాంటప్పుడు కూడా సినిమా మీదే అడగండి, ఇంకేం అడగద్దు. అంటే మా డౌట్లు కావచ్చు, జనాల డౌట్లు కావచ్చు, మీ దగ్గరికి ఎలా తీసుకురావాలి మేము?
ఓకే,
మీ ఏంటి ఇప్పుడు పాలిటిక్స్ లేటెస్ట్ మీ పొజిషన్ ఏంటి? పాలిటిక్స్ దూరంగా ఉన్నారా, దగ్గరికి వెళ్తారా, ఇంక వెళ్ళరా?
చాలా దూరంగా ఉన్నానండి.
చాలా దూరంగా ఉంటారా ఇక మీదట? Okay sir.
Sirish గారు, Sirish గారు
Thank you.
సార్ సార్ నమస్తే.
ఇటు సార్, ఇక్కడ. నేను వెంకట్ 10 TV sir.
Sir.
నా పేరు వెంకట్, 10 TV sir.
ఓ నమస్కారం సార్.
సార్, అంటే మీ చిన్నప్పుడు ఒక వీడియో చూసా, అంటే చిరంజీవి గారు మొత్తం డ్యాన్స్లో, ఎస్, అటు బన్నీ గారు కానీ ఇటు చరణ్ గారు వారికంటే బాగా వేస్తారు మీరు డ్యాన్స్.
ఆ డ్యాన్స్ వీడియో.
అది ఇప్పటికీ సోషల్ మీడియా ట్రెండ్ అవుతూనే ఉంటుంది.
అవును.
ఈ సినిమాలో బడ్డీలో మీ డ్యాన్స్, అలాంటి డ్యాన్స్ మేము చూడొచ్చా?
లేదు లేదు, నెక్స్ట్ సినిమాలో అండి. ఈ సినిమాలో టెడ్డీకే షో అంతా టెడ్డీ చుట్టే ఉంటుంది. మేము సపోర్టింగ్ హీరో తప్ప మెయిన్ హీరో టెడ్డీ బేరే. సో టెడ్డీ బేర్ డ్యాన్స్ చేస్తే టెడ్డీ బేర్ ఫైట్ చేస్తుంది. మీరు అన్నట్టు సెకండ్ లీడ్ అనుకోవచ్చు. బట్ నెక్స్ట్ సినిమాలో ఖచ్చితంగా మీరు అన్నట్టు ఫ్యాన్స్ వాళ్ళందరూ ఆశిస్తున్నట్టు మంచి డ్యాన్స్ స్టెప్ అయితే చేస్తాం.
ఈ సినిమాకి ఇటు మీ మెగా హీరోస్ కానీ మీ అన్నయ్య బన్నీ గారి సపోర్ట్ ఏ విధంగా ఉంది? వాళ్ళు ఎట్లా ప్రమోట్ చేసే ఉంది?
మారల్ సపోర్ట్ అయితే ఉంది. కలుసుకున్నప్పుడు అయితే ఎలా వస్తుంది, ఏం జరుగుతుంది, ట్రైలర్ చూసాం బాగుంది అని చెప్తారు. సో వాళ్ళ మారల్ సపోర్ట్ ఎప్పుడు ఖచ్చితంగా ఉంటుంది సార్.
సినిమాలో రెడ్డి ఇది జై Balayya అంటుంది Balakrishna ఒకటి, అది అంటే ఇంకా ఏరే స్టార్స్ ఏమైనా ఉన్నాయా? అంటే అన్నయ్య డైలాగ్ తగ్గేది
చాలా దాచాం సినిమాలో ఉన్నాయి, మీరు చూడాలి.
కుప్పలు కుప్పలు అంటే ఎవరిది? అంటే చరణ్ గారిదా ఇటు Balayya?
Teddy cinema fan, all heroes fan. అది మీరు అందుకే మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
ప్రస్తుతానికి తగ్గేదేలా చూసాము, జై Balayya చూసాము.
సార్ thank. లేదు లేదు, అది సినిమా టైటిల్ స్టార్టింగ్ నుంచి మీకు అది అర్థం.
సో అన్నీ ఉంటాయి. యా,
సినిమా కథ టైటిల్స్ నుంచి అది సినిమా ఫ్యాన్ అని చూపించాం అందరికి.
Next yeah.
Ali గారు, మీరు మెగా ఫ్యామిలీలో ఎంతోమంది హీరోలతో చేశారు కదా, ఇప్పుడు Allu Sirish గారితో చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి?
సార్.
చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే తను ఒక స్టార్ సన్ అని, మా అన్న పెద్ద స్టార్ అని ఎప్పుడు ఆ ఫీలింగ్ చూపించడు. తను యాక్టర్గా వచ్చి కూర్చొని ఈ సీన్ ఎలా చేద్దాం అని తను కూర్చొని అనుకొని అప్పుడు రిహార్సల్ చేసి తర్వాత టేక్కి వెళ్తాం. సో తను కూడా ఒక టెక్నీషియన్లా ఉంటాడు తప్ప తను ఎప్పుడు కూడా ఒక నేను హీరోని అని ఎప్పుడు అది చూడలా రాదు. ఎందుకంటే వాళ్ళ ఫాదరు అటెండ్ ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళ తాతగారి కాడి నుంచి. సో అందరూ చాలా హంబుల్గా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. అండ్ ఇది మా సెకండ్ కాంబినేషన్ శ్రీరస్తు.
శిరీష్ గారు.